అందరికి నమస్తే, ఎట్టున్నారు? నేనైతే ఎక్దమ్ నింబలంగున గీయాల. యాడికొచ్చినంటే Kondapochamma Jathara అంటే బోయిన సాయి యాదవ్, బోయిన సాయి యాదవ్ అంటే కొండపోచమ్మ. Kondapochamma Jathara కాడ చూడాలి. మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రత్యేకమైన ఆకర్షణ మరి పోతురాజులు. మన పోతురాజులు వచ్చారు, మరి యాడికెళ్ళి వచ్చారు, ఎన్ని రోజులు నుంచి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న. రోహిత్.
యాడికెళ్ళి వచ్చినావు?
ఘట్కేసర్, హైదరాబాద్.
హైదరాబాద్కి వెళ్ళి.
ఘట్
ఎన్ని రోజులు అయినా పోతురాజు ఏమంటి
ఇప్పటికే ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ?
ఈడ ఏబట్టి నేను ఇప్పటికే మూడు సంవత్సరాలు. నాకు ఇక్కడ వేసినప్పుడల్లా మంచిగా అనిపిస్తుంది, అమ్మవారి దర్శనం మంచిగా అవుతుంది.
హైదరాబాద్ లో బోనాలు అవుతున్నాయంటే ఒక ప్రత్యేక అలంకరణ, కొండపోచమ్మ కాడ కూడా అవకాశం వచ్చింది అంటే ఎట్లా అనిపిస్తుంది?
అవును, ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వేయడం గత మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము. ఇక్కడ ఏబట్టి చాలా సంతోషం ఉన్నది. ఇక్కడ అమ్మవారి దర్శనం మంచిగా అవుతుంది. ఇంకా ఈ ప్రజలు ప్రేమ కూడా జర మంచిగా ఇస్తారు. ఈ ఊరు మనుషులు కూడా మంచిగా.
అన్న నమస్తే, ఏం పేరే, ఎట్లున్నావు, ఎట్లా అనిపిస్తుంది ఈ రోజు ఈడ వేస్తే?
నమస్తే సునీల్. ఇది అమ్మవారు పిలిపించుకొని మమ్మల్ని వేయించుకున్నట్టుంది. అమ్మవారి దయ ఉంటే ఇంకొన్ని ఎన్నోసార్లు వేద్దామని అనుకుంటున్నాం.
అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. వాసు బోడుపల్లి.
ఎన్ని రోజులు చేస్తున్నావు ఇట్లా పోతురాజు?
ఇది నాలుగో సంవత్సరం.
నాలుగో సంవత్సరం. ఎట్లా అనిపిస్తుంది మరి?
మస్తు మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
అన్న నమస్తే, ఏం పేరే, ఎట్లున్నావు, ఎట్లా అనిపిస్తుంది మరి ఈ రోజు ఇక్కడ పోతురాజు చేస్తున్నావు?
ప్రసాద్. సంతోషంగా ఉందన్న.
సో ఏది ఏమైనా కూడా ఈ యొక్క అమ్మవారి ఘటంలో భాగంగా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నలుగురి పోతురాజుల యొక్క కలందరినీ కూడా మొత్తం చూడాలంటే DSK News ఛానల్ చూడాల్సిందే. రైట్, మళ్ళీ ఇలా కొండపోచమ్మ కాడ జాతర అవుతుంది. ఈ జాతరకు మరి కొడుతున్నటువంటి బ్యాండ్ పేరు ఏంటంటే దశరథ్ ప్యాడ్ బ్యాండ్. ఈ హైదరాబాద్ లో ఈ బ్యాండ్ దొరకాలంటే చాలా మంది ఎదురు చూస్తారు. అయినా హైదరాబాద్ వెళ్ళి కొండపోచమ్మ కాడికి వచ్చి జోర్ జార్ తీన్ మార్ బ్యాండ్ కొడుతుంటే పోరగాళ్ళు ఒక్కరన్నా అవతాన్ తొట్టు. కానీ ఇంకొక ముచ్చట ఏంటంటే మన తమ్మునికి కళ్ళు లేవు, అయినా కూడా కిట్టు పల్వాన్ పాట పాడమనంగానే రెడీ ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి మీరు లైవ్ వాడిపిస్తా.
చిరబోయిన చిరునవ్వుర మరడపల్లి కిట్టన్న గణేష్ గారు ఫిదా ఫిగర్ తిరుమల వంశీ అన్న. I I I I చిరబోయిన చిరునవ్వుర మరడపల్లి కిట్టన్న గణేష్ గారు ఫిదా ఫిగర్ తిరుమల వంశీ అన్న. I I బంగారు మైసమ్మ భక్తులే, కిట్టో తిరుమల ప్రాణమిత్రులే, జై జై ఒకే మాట ఒకే మాట దోస్తులే, మరడపల్లి కల్లా కిట్టు ధీరుడే, शानदार
దిల్దార్
शानदार शानदार।
రైట్, చూసిరు కదా మరిగా ఏదేమైనా కూడా ఆ దేవుడు కళ్ళు లేకపోయినా టాలెంట్ మాత్రం ఇచ్చిండు. మీరందరూ కూడా తమ్ముని ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. Kondapochamma Jathara కాడికి అయితే వచ్చిన మళ్ళీ జాతర కాడ అయితే పోయాము. అందరు చూడు మళ్ళా అమ్మవారికి మొక్కులు మొక్కి గిడిగా కళ్ళంతురు పొరగాలు అయితే పోయాము. ఎంత తమ్మి శీషా? యాభై రూపాయలు. ఇక పిరమ్యాంతురు కళ్ళు అయితే యాభై రూపాయలకు ఒక్క శీషనంట. ఓయమ్మో ఏ చెట్టుకెళ్ళి తీసిరో ఏదేమైనా కానీ అమ్మవారికి ఏంటంటే మరి ఆ కళ్ళే ఎందుతుంది కాబట్టి మరి ఇక్కడ సాకలు పోస్తారు, ఇక కోళ్ళు కోస్తారు, కోడి పుంజులు కోస్తారు. ఇవన్నీ కోసినాక పోయి ఇక అక్కడ పోయినాక వండుకొని నిమ్మలంగా తింటారు. మరి అమ్మవారి దగ్గరికి భక్తులు ఎట్టెట్లు వచ్చారు, మరి ఇంత పోలీసు వాళ్ళు ఉన్నారా లేరా అడుచుకునే ప్రయత్నం చేద్దాం. పరిగా మరి ఈ అక్క అయితే ఒక గిన్నెలో మళ్ళీ నిండుగా ఏమో తెచ్చినట్టు నడుచుకుంటా. అక్క నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. సరిత.
సరిత. ఎక్కడికెళ్ళి వచ్చినావు?
తూముకుంట.
ఏంటి అక్క గిన్నెలలో మళ్ళీ సారే ఒడిబియ్యం అమ్మవారికి.
ఒడి బియ్యము అమ్మవారికి.
ఆ ఎన్ని రోజులు సంత తెస్తున్నావు ఇట్లా?
నేను పది సంవత్సరాల నుంచి వస్తాను.
ప్రతి సంవత్సరం చేస్తావు. అమ్మవారికి ఒడిబియ్యం పోసి మొక్కులన్నీ కోరుకుంటావు. అక్క నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. పద్మ.
ఎట్లున్నావు?
బాగున్నా. మీరు చెప్ప మంచి.
అందరు మంచిగురా? మళ్ళీ మరో భక్తురాలు మనతో పాటు ఉంది. మేడం నమస్తే, ఏం పేరు మీ పేరు?
మల్లిక.
యాడ నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి. ఆ కొమరేలు పోయిరా?
పోయినా.
ఆ ఏమని మొక్కిరు దేవుణ్ణి?
ఒకటే చెప్తారా? బయటికి చెప్పొద్దు కదా.
చెప్పారు కదా.
ఆ, చెప్
మరి ఎట్లున్నాయి సవలతులు ఎట్లున్నాయి?
బాగానే ఉన్నాయి.
అసలు జాతరకి ఎందుకు రావాలి?
ఒక దేవుడు మొక్కుకోవడానికి రావాలి.
దేవుని మొక్కనీక. ఓయమ్మో జాతరకి ఎందుకు రావాలి అంటే ఏం పేరు నీ పేరు?
శరణార్థి. నా పేరు మల్కాజ్గిరి శ్రీనివాస్.
మల్కాజ్గిరి శ్రీనివాస్. ఎట్లున్నాయే?
మంచిగున్నా.
ఎవరెవరు వచ్చారు జాతరకు మరి?
మేము డెబ్బై మంది వచ్చినాము.
ఓయమ్మో డెబ్బై మంది. అంటే ఏం కట్టినావు?
రోబో బస్సు కట్టినాం, డీసీఎం కట్టి డీసీఎం కట్టి
బస్సు కట్టినావు, టీసీఎం కట్టినావు. ఎన్నేళ్ళ సంధి తీసుకొస్తున్నావు జాతర?
యాభై ఏళ్ళ, అరవై ఏడు ఏళ్ళు ఉన్నా నేను.
యాభై ఏళ్ళ సంధి. అరవై ఏడు ఏళ్ళు ఉన్నావు, యాభై ఏళ్ళ సంధి జాతర తీస్తున్నావు.
డెబ్బై ఐదు మంది శిష్యులు నాకు.
అంటే ఓన్లీ కొమరేలి కొండపోచమ్మనేనా ఇంకా లేక మేడారం ఏది ఇస్తావు?
ఇంటికే ఇక మేడారం పోతా పది పది పదహారు తారీఖు, ఇరవై ఆరు తారీఖు ఇరవై ఆరు తారీఖు మేడారం పోతా.
ఇరవై ఆరు తారీఖు పోతావు. మరి ఏమని మొక్కినావు దేవుని ఇంతకు?
ఇక మక్కినే మక్కినట్టు అయితేనే బిడ్డ యాభై ఏళ్ళ నుంచి వస్తున్నా.
ఆ
చాలా మంచిగా ఉంది. అప్పుడు చిన్న గుడి ఉండే, ఓ పుట్టుండే, ఓ రెండు పాములు వెళ్తుండే, చాలా మంచిగా ఉండే. ఎండరాళ్ళతో గుడి ఉండే, ఓ రెండు చింత రెండు చింత చెట్లు ఉండే.
చూస్తున్నాగా కళ్ళ ముంగట మంచి అభివృద్ధి అయిందంటావు.
బోనం ఎత్తుకొని చింత చెట్లకి వెళ్ళి ఎత్తుకు ఎక్కి వస్తుంటే మేము అప్పుడు. కొండపోచమ్మ అంటే మాకు భక్తి ఎక్కువ.
మేము అందరం వస్తాం. ఇప్పుడు కూడా మాకు మంచిగా ఉంది. పిల్ల చెల్ల అందరం మంచిగా ఉన్నాం.
చూసిరు కదా, శ్రీరన్న అయితే ముచ్చట జబర్దస్త్ చెప్పిండు. యాభై ఏళ్ళ సంది వస్తుండట. మరి ఒక్కటి కాదు రెండు కాదు, ఒక పెద్ద బస్సు ఒక డీసీఎం తీసుకొని వచ్చిండట. అన్న చిన్నగా ఉన్నప్పుడేమో కానీ చెట్టు కింద దేవుడు ఉంటుండనట. కానీ ఇవాళ చూస్తే అన్న అడిగితే చరిత్ర మొత్తం చెప్పేటట్టుండు. శనార్థే సీనన్న ఉంటా మళ్ళీగా. మరి దేవాలయానికి సంబంధించి ఇక సిటీలు పట్టుకొని కూర్చుని ఏం సిటీలో ఇక అరుచుకుంటా. అరే అంటే అమ్మవారికి ఓడి బియ్యానికి బోనానికి సంబంధించి ఉన్నట్టున్నాయి. ఎట్టెట్లున్నాయి అరుచుకుంటా. అన్నా నమస్తేనే. ఏ పేరు నీ పేరు?
మహేందర్ రెడ్డి.
ఎట్లున్నావు?
మంచిగా ఉన్నా.
ఆ చెప్పాలి మళ్ళీ ఇంతకు ఏం కొలువే నీకు ఈడ?
బాగా జరుగుతుంది జాతర, బాగా జరుగుతుంది. అమ్మవారి మొక్కులు
జాతర బాగా జరుగుతుంది. ఏమేం సదుపాయాలు చేసిర్రు, ఎట్లెట్లా చేసిర్రు,
రేకులు వేసినాము, అంతా మంచిగా నీటి వసతి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా సౌకర్యంగా ఉన్నాయి.
సదుపాయం.
భక్తులు ఎట్లా వచ్చిర్రు మళ్ళీ ఇవాళ?
ఇలా మంచిగా వచ్చారు, బాగానే వచ్చారు.
దూరంగానే ఉన్నా మళ్ళీ ఎప్పటిదాకా జరుగుతుంది ఈ జాతర?
మూడు నెలలు.
మూడు నెలలు. అన్న నమస్తేనే.
నమస్తే, శ్రీకాంత్ రెడ్డి.
ఏం పేరు నీ పేరు? శ్రీకాంత్ రెడ్డి. ఎట్లున్నావే అన్న?
బాగున్నా,
అంటే నీ గవర్నమెంట్ నుంచా కొలువు?
బాగున్నా. జూనియర్ అసిస్టెంట్
ఓయమ్మో, గవర్నమెంట్ నుంచి కొలువు పెద్ద కొలువే, మస్తు పైకం వస్తుంది. అడుగుతా మరి ఎట్టెట్లా నడుస్తుంది నీ కొలువు?
బాగానే నడుస్తుంది జాతర.
ఆ అంటే ఇక మూడు నెలలు ఈడనే ఉండాలా?
లేదు, వీక్లీ మూడు రోజులు రావాలి ఇక్కడ. నేను
వీక్లీ మూడు రోజులు. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ కొలువు వచ్చినందుకు?
నాకు బాగానే ఉంది ఇక్కడ.
మంచిగా ఉంది. రైట్. మరి ఇక ఏదేమైనా కూడా అమ్మవారి సన్నిధిలో కొలువు వచ్చి ఇంత చక్కటి కొలువు చేసడం ఆనందం అని చెప్పేసి అంటారు. ఓయమ్మ పోలీసు వాళ్ళు మళ్ళీ గిన్నెలు కూడా అరుచుకుంటా. ఓ మేడం ఇక్కడ మళ్ళీగా ఏం పేరు నీ పేరు?
మెర్సీ.
ఆ ఎట్లున్నావు మేడం?
ఆ?
ఎట్లున్నావు? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ కొలువు చేస్తుంటే?
మంచిగున్నా మంచిగున్నా. ఆ బాగుంది, ప్రజల కోసం చేయడం కదా, మంచిగా ఉంది.
ఆ అంటే జాతర కాడకి ఇంతమంది పబ్లిక్ వస్తారు కదా, జర ఏం ఇబ్బంది అనిపిస్తలేదా?
వాళ్ళ ఏమి ఇబ్బంది లేదు, అంతా మేము ఉన్నాం కదా చూసుకోవడానికి.
ఆ మొత్తం మీద సంబరం అనిపిస్తుంది.
ఆ, ఆ, మంచిగా ఉంది.
రైట్. మళ్ళీ భక్తులు చాలా మంది వచ్చారు అడుచుకుంటా. మేడం నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే అండి. కీర్తన, హైదరాబాద్.
యాడికెళ్ళి వచ్చినావు? హైదరాబాద్కి వెళ్ళి వచ్చినావు. ఎవరెవరు వచ్చిర్రు?
మా ఫ్యామిలీ మొత్తం వచ్చిర్రు.
అందరు వచ్చిర్రా?
ఆ.
కొబ్బరికి పోయినావా?
కొమరెల్లి పోయి కొండపోచమ్మ కోసం.
కొండ పోషమ్మకు ఏం తెచ్చినావు?
ఏం తెలియదు పిల్లలకు పావులు.
ఓడి ఆమెకనా?
నాన్ వెజ్ తినం, వెజ్జే.
ఓయమ్మ కావు అసలు ముట్టుకోరా. మరి ఏమని మొక్కినావు దేవునికి?
ఏమని మొక్కలే, జనాలు ఎక్కువ రావాలి ఇట్లనే అని మొక్కిన.
ఆ
జనాలు ఎక్కువనే ఇట్లా రావాలి, దేవతకి హ్యాపీ ఉండాలని మొక్కిన.
ఆ జనాలు ఎక్కువ రావాలంటే అందరు ఖుషిగా ఉండాలని మొక్కిందట. గీ అక్కన అరుచుకుంటా. అక్క నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. అంబిక.
ఎట్లున్నావు?
బాగున్నాం.
ఏ ఊరు అక్క?
తుర్కయంజాల్.
తుర్కెంజాల్. ఊరు పిల్లగా నా ఊరు పక్కకు అయ్యా ఊరు. ఓ అమ్మ అరుచుకుంటా, ఎందుకంటే కొండపోచమ్మ కాడ ఆటలు పోటలు పోయొచ్చు, ఇంటిగా టింకి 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 ఉంటది. అక్క ఏం తెచ్చినావు?
వెజ్ ఇవాళ సోమవారం కదా, మేము తినము.
ఓ అయితే నీ దోశ కచ్చిపో. ఏం లేదంట కావచ్చు. మళ్ళా ఈ అన్న నడుచుకుంటా. అన్న నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. బలికాయలే.
యాడికెళ్ళి వచ్చినావు?
చౌటుప్పల్, తంగడి తంగడిపల్లి మా మా డీసీఎం
చౌటుప్పల్. ఎవరెవరు వచ్చిర్రు? డీసీఎం అందరు వచ్చిర్రు.
ఈ పదిహేను మందిని తీసుకొచ్చిన.
ఎట్లా అనిపిస్తుంది కొండపోచమ్మ జాతరకు వస్తే?
మంచిగానే ఉంది కానీ ఇంకా కొన్ని వసతులు తక్కువ ఉన్నాయి, మంచిగా సరి చేయాలి.
ఏమేం తక్కువనే?
కొంచెం వాటర్ ఏరియా అది ఇది కొన్ని జర ఇబ్బందులు ఉన్నాయి, పార్కింగ్ ఏరియాలు బండ్ల వాళ్ళకి. జాతర మాత్రం మంచిగా జరుగుతుంది. ఓకేనా?
అన్న అయితే ఒక ముచ్చట జబర్దస్త్ చెప్పిండు. ఏందంటే అన్ని మంచిగానే ఉన్నాయి కానీ వసతులు తక్కువన్నాయంట. అంటే బండ్లకు పార్కింగ్ లేదు, తాగుదామంటే నీళ్ళు లేవు, మరి ఇవన్నీ తక్కువన్నాయంట. ఓయ్యా రేవంత్ రెడ్డి కానొస్తుందా? మరి భక్తులకు అయితే గిన్ని ఇబ్బందులు ఉన్నాయంట. జర్రకి ఇవన్నీ సవలతులు అయితే వేసి పెట్టు. అరుచుకుంటా ఇంకా ముంగడిపోయి మరి అక్కన అరుచుకుంటా కొమ్మరేలి పోయినట్టుంది, మంచిగా పటాలల్లా పోయమ్మో దుంకి దుంకి వచ్చినట్టుంది. ఏం పేరు అక్క నీ పేరు?
లక్ష్మి.
ఎట్లున్నావు?
బాగున్నా.
ఎవరెవరు వచ్చిర్రు?
అందరం వచ్చినాం, అన్నదమ్ములు అక్క చెల్లెలం అందరం వచ్చినాం.
అన్నదమ్ములు అక్కజెల్లెలు అందరినీ తోలుకొని వచ్చినావు.
అందరం వచ్చి ఎప్పుడు ఇట్లనే వస్తాం,
ఎప్పుడు ఇట్లనే వస్తావా? ఓయమ్మో మంచి ప్రేమగా లెక్క ఉన్నట్టు నువ్వు.
అంతే కదా.
ఆ ఏమని మొక్కినావు ఇంత కొమరేలు కాడ?
అందరు మంచిగా ఉండాలి, కలియుగం అంతా మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి.
ఎట్లెట్లున్నాయి సవలతులు?
మంచిగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి అంటావు. రైట్ రైట్. మరి ఇక సామిలు వచ్చిర్రు అడుచుకుంటా. స్వామి నమస్తే.
నమస్తే శనార్థి, నా పేరు మేము మల్కాజిగిరి నరేష్ అంట.
ఏం పేరు స్వామి నీ పేరు? ఎన్నేళ్ళ సంది వస్తున్నావు కొమరేలు జాతర?
ఇరవై ఐదు ఏళ్ళ నుంచి వస్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ జాతర?
చాలా మంచిగా అనిపిస్తుంది.
సవలతులు ఎట్లున్నాయి?
సౌలభ్యం చాలా మంచిగా ఉంది.
అమ్మ నమస్తే. ఏం పేరు నీ పేరు?
నమస్తే, నా పేరు ఎల్లమ్మ, బల్లెగూడ, నాగోల్ బల్లెగూడ. చాలా మంచి అనిపిస్తుంది. ఇరవై ఏళ్ళ సంది వస్తున్నాము, ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది. అనుకునే కోరికలన్నీ తెల్లారుతున్నాయి మాకు.
Kondapochamma Jathara కాడికి వచ్చిన ఒక్కసారి విజువల్ చూడరు పోయమ్మ. అక్కలు అయితే ఎంత నింబలంగా పోయమ్మో, బండారు అయితే నింబలంగా వేసుకొని ఉన్నారు అడుచుకుంటాం. మళ్ళా స్వామి శనార్థి, ఏం పేరు నీ పేరు?
బండారు శివసేనార్థి అన్న సుధాకర్ రెడ్డి, నేడ్మేట్ కాకతీనగర్.
యాడికెళ్ళి వచ్చినావు? కార్తీక నగర్కు. ఎవరెవరు వచ్చిర్రు స్వామి?
మేమందరం పది మంది వచ్చినాం.
పది మంది. ఎప్పుడు వచ్చిర్రు? ఎట్లు వచ్చిర్రు? దేని మీద వచ్చిర్రు?
బస్కు వచ్చినాం అన్న, ఇటు ఆటో గవర్నమెంట్ బస్కు వచ్చినాం.
బస్కి వచ్చిర్రు, గవర్నమెంట్ బస్కి.
వచ్చి కొమరేళ్ళకి వచ్చి కొమరేలు కానుండి ఇక్కడికి వచ్చినాం.
అంటే ఫస్ట్ కొమరేలకు వచ్చిరా?
ఇక్కడికి ఆటోలు వచ్చినాం.
మరి ఎట్లా అనిపిస్తుంది జాతర?
జాతర ఫుల్ బాగుందన్న.
అంటే సార్ సార్కి వస్తావా?
ప్రతి సంవత్సరం అవుతుంది.
ఇప్పటికి ఎన్నేళ్ళ రావట్టి?
ఇప్పటికి ఆరేళ్ళు అయింది.
ఆరేళ్ళ సంధి మొక్క ఒకటి వస్తున్నావు.
ఆరేళ్ళు అయింది. ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాం.
ఏమని మొక్కినావు?
ఏమని మొక్కలే, మంచిగుంటే చాలు అనుకో, ఆరోగ్యం మంచిగుంటే చాలు.
మంచిగా ఉంటే చాలు, ఎక్కువ కోరికలు ఏం లేవు అంటావు.
ఏం లేవు, అన్ని మంచిగా.
అమ్మా నమస్తే. ఏం పేరు నీ పేరు?
నమస్తే అయ్యా. లక్ష్మి.
ఎట్లున్నావు చెప్పాలి మళ్ళీ.
మంచిగా ఉన్నా.
ఎవరెవరు వచ్చిర్రు?
ఇగో వీళ్ళందరూ మా వాళ్ళే, అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ.
మీ ఇంటి ఆయన దొరకరాలే?
ఆగో అక్కడనే ఉన్నాడు పక్కన.
పక్కకు దాకున్నాడు. ఆ మరి పిల్లలేరి?
పిల్లలు రాలేదు, చిన్న చిన్నగా ఉన్నారు కాబట్టి.
పిల్లలు రాలేదు. ఆ నువ్వు శివసత్తి కాబట్టి కొమరేలు కాడికి రావాలి, బోనం ఎక్కేయాలి, పట్టం దొక్కాలి, గుడ్డ పోషమ్మకు రావాలి, బోనం ఎక్కేయాలి, అమ్మవారిని మొక్కాలి.
అంతే.
ఇవన్నీ మొక్కులు ఉంటాయి కాబట్టి పిల్లలు లేకుండా నిమ్మలంగా రావాలంటావు.
అవును, మంచిగా ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ ఈసారి? సవలతులు ఎట్లున్నాయి? మంచిగున్నాయా?
మా అందరికి ఆనందం.
అమ్మా నమస్తే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
కవిత.
కొండపోచమ్మనే నిజంగానే నా పేరు.
కొండపోచమ్మ నీ పేరు. ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా ఉంది.
రైట్, మరి హైదరాబాద్ వెళ్ళి వచ్చినటువంటి యువత అంతా కూడా ఇక్కడ. మరి ఏదేమైనా కూడా చీరలతోటి ముచ్చట వెచ్చాలని మీరు ఫిక్స్ అయిపోయారు. అడుచుకుంటారు రెండు ముచ్చట్లు. చెల్లె నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే నమస్తే. అఖిల.
ఎట్లున్నావు? ఏం చేస్తుంటావు చెల్లె?
బాగున్నా. నేను వర్క్ చేస్తుంటా. Work, beauty
Beauty parlour, beauty parlour.
Beauty parlour కొలువు చేస్తున్నావు.
parlour.
ఎట్లా నడుస్తుంది?
సూపర్.
ఎవరెవరు వచ్చారు జాతరకు?
మా ఫ్యామిలీ మొత్తం వచ్చినాం.
ఫ్యామిలీ మొత్తం వచ్చారు.
మొత్తం.
అసలు జాతరకు రావాలని ఎందుకు అనిపిస్తుంది?
మ- ఆ, ప్రతి సంవత్సరం వస్తాం మేము. చాలా వైభ ఘనంగా వైభవంగా జరుగుతుంది, ఎంతో మంచిగా జరుగుతుంది.
ఆ పిల్లగాలు పిట్టగాలు దోస్తులు అందరు వస్తే ధూమ్ ధామ్ ఎంజాయ్ చేయొచ్చు అంటావు.
ఇక మా ఫ్యామిలీతో వచ్చినాం కదా, ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తాం.
ఆ నమస్తే అన్న, ఏం పేరే?
నమస్తే సతీష్.
ఎట్లున్నావు?
బాగున్నా.
చెప్పాలి కొమరెల్లి జాతర గురించి, Kondapochamma Jathara గురించి ఒక రోజు ముచ్చట్లు చెప్పంటే ఏం చెప్తావు?
ఇప్పుడే కాదు, మేము ఎప్పటి చిన్నప్పటి నుంచి మేము వస్తాం. మా మా డాడీ వాళ్ళ, మా తాత వాళ్ళ అందరూ మాకు ఇది జాతర ఒక మంచి అనిపిస్తుంది మాకు. ప్రతి ఫస్ట్ వారం మేము పక్క వస్తాం జాతరకి, మస్తు అనిపిస్తుంది మాకు.
మరి సవలతులు ఎట్లున్నాయి ఈడ?
బాగానే ఉంది, చాలా బాగానే ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉన్నాయి.
మన హిందూ అందరూ కలిసి జాతర చేసుకున్నది. అన్ని జాతరలు, అన్ని దేవతల కోసం మనము జాతర చేసుకోవాలి. అందరు హిందువులు ఒకటేసారి కలుస్తారు. కలిసి జాతర చేసుకున్న విషయం ఏంటంటే ఈ కొండపోచమ్మ కొమురవెల్లి జాతర అయినా సరే, నెక్స్ట్ మేడారం జాతర వస్తుంది. అన్ని జాతరలు చేసుకొని మన హిందుత్వం ఐక్యం ఉంటేనే మనందరి ఇండియా మొత్తం బాగుంటది అని విషయం.
హిందూ సాంప్రదాయం కాపాడాలంటావు.
సాంప్రదాయాలు కాపాడాలి,
హిందూ వైపు పుట్టినప్పుడు ప్రతి ఒక్కరు కొమరెల్లి రావాలి, కొండపోచమ్మ రావాలి, మేడారం రావాలంటావు.
అన్ని జాతరలు తిరగాలి మొత్తం హిందూ అయి ఉన్నాడు.
ఆ
ఎందుకంటే చూస్తున్నాం మన సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఆ సంఘటనలు జరగకుండా మన హిందువులు అందరం ఒకటే ఉంటే ఏదైనా చేయగలుగుతాం మనం.
రైట్, మరి మనతో పాటు భక్తులు ఉన్నారు అడుచుకుంటా. ఏంది ఎట్లా మరి ఇక్కడ సవలతులు ఏమన్నా? అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే. నమస్తే, సుభాష్ రెడ్డి నా పేరు అన్న.
సుభాష్ రెడ్డి. యాడికెళ్ళి వచ్చినవే?
హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాను అన్న.
హైదరాబాద్కి వెళ్ళి. ఎన్నేళ్ళ సంది వస్తున్నావే జాతరకు?
మేము ముప్పై నలభై సంవత్సరాలు మా తాతల నుంచి వస్తాము.
ముప్పై నలభై సంవత్సరాల సంధి.
అవును,
చెప్పాలి గుడి గురించి చెప్పమంటే ఏం చెప్తావు, ఎట్లా చెప్తావు, ఎట్లా అనిపిస్తుంది?
అమ్మవారికి మొక్కులన్నీ మేము తీర్చుకుంటాము. మాకు మంచిగా అవుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం వస్తారు. అమ్మవారు మా ఇంటి దేవత, మా ఇంటి దేవత
అమ్మవారు మీ ఇంటి దేవత. మరి అప్పటికిప్పటికే మన అమ్మవారి గుడి డెవలప్ అయిందా?
అయింది.
ఆ
మేము కూడా బాగా మంచిగా డెవలప్ అయినాము. అమ్మవారు కూడా బాగానే అవుతుంది. ఇంకా కావాలని మేము కోరుకుంటాం.
అమ్మ మరి ఒకసారి చూడుర్రి మరి విజువల్ మరి అమ్మవారికి బోనాలు తీసుకొచ్చి ఈ గుడి చుట్టూ తిరుగుతారు అనమాట. ఈ గుడి చుట్టూ తిరిగి అమ్మవారికి బోనం ఎక్కించేసి శివసత్తులు శాంత అవుతారు. శాంత అయినాక నింబలంగా కోసినటువంటి మేకపోతులు కావచ్చు, కోళ్ళు కావచ్చు, నింబలంగి ఆడిపోయి వండుకొని తిరిగి ఇంటికి పోతారు. మరి ఈ జాతర అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది? చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, ముసలోళ్ళు, ముడుగులోళ్ళు అందరు వేసుకొని వస్తారు. ఎందుకంటే జాతరకు వస్తే వాళ్ళ పానం జర కులాసాగా అవుతుంది అని చెప్పేసి కొమురవెల్లి జాతర అన్న Kondapochamma Jathara అన్న మస్తు ఇష్టం. చూసిరు కదా మరి ముచ్చట ఎట్లుంది Kondapochamma Jathara చూసిన వాళ్ళు అందరూ కూడా ఈ ఛానల్ ని లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఉంటా మళ్ళీగా.